చేపట్టిన సాగునీటి ప్రాజెక్టులపై సమగ్ర విచారణ జరిపించాలని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం కేసీఆర్‌ను అపర భగీరథుడుగా కీర్తించిందని, అన్ని ప్రాజెక్టులకు కేసీఆరే చీఫ్ ఇంజనీర్ అని ప్రచారం చేశారని, మేడిగడ్డ పియర్స్ పగుళ్లపై ఇప్పుడెందుకు మాట్లాడటం లేదని మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఘటనతో రాష్ట్ర ఇమేజ్ను బీఆర్ఎస్ డ్యామేజ్ చేసిందని విమర్శించారు. మేడిగడ్డ బ్యారేజ్ పియర్స్ కుంగుబాటుపై తాము కేంద్రానికి లేఖ రాస్తే ఉన్నతస్థాయి కమిటీ వచ్చి మేడిగడ్డ బ్యారేజ్ పరిశీలించిందన్నారు. జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ బ్యారేజీకి సంబంధించిన మరిన్ని వివరాలు కోరినా ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. భూమి, పర్యావరణ పరీక్షలు సరిగ్గా చేయకపోవడం వల్లే ప్రాజెక్టుకు నష్టం వాటిల్లిందని జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ తేల్చిందని చెప్పారు.
ఉపయోగించినటువంటి విద్యుత్ పంపు సెట్లు, బాహుబలి మోటార్లు, 7 బుర్జు ఖలీఫాలకు సమానమైనటువంటి కాంక్రీటు ఈ యొక్క కాళేశ్వరంలో వాడడం జరిగింది. 15 ఈఫిల్ టవర్ల నిర్మాణానికి సరిపడేటువంటి ఉక్కు కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టులో ఉపయోగించడం జరిగింది. డిస్కవరీ ఛానల్లో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కేసీఆర్ చీఫ్ ఇంజనీర్గా కట్టినటువంటి ప్రాజెక్టు గురించి పొగుడుతూ డాక్యుమెంటరీల ప్రదర్శన, గిన్నీస్ రికార్డులు, వీటన్నిటితో పాటు 80,000 పుస్తకాలు చదివినటువంటి కేసీఆర్ చీఫ్ ఇంజనీర్గా కట్టినటువంటి ప్రాజెక్టు. మరి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు భవిష్యత్ ఏంటి, తెలంగాణ ప్రజల భవిష్యత్ ఏంటి? కాళేశ్వరం కోసం కట్టినటువంటి 1,00,000 కోట్లు ఏమైనట్టు? ఈనాటి ముఖ్యమంత్రి ఎన్నికలకు ముందు ఏం మాట్లాడాడు? ఇవన్నీ కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ ప్రభుత్వం ఉపయోగించినటువంటి ఇంజనీరింగ్ కాస్త రీ ఇంజనీరింగ్ కాస్త రివర్స్ ఇంజనీర్గా మారిపోయింది. ఈరోజు మేడిగడ్డ ప్రాజెక్టుకు ఏదైతే కాళేశ్వరంకు లైఫ్ లైన్గా ఉందో మేడిగడ్డ కుంగింది, అన్నారం బ్యారేజీ గ్యారెంటీ లేకుండా పోయింది. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ ఇమేజ్ను పూర్తిగా గోదావరి పాలు.